కడప జిల్లా బద్వేలు నియోజకవర్గ వైసిపి ఎమ్మెల్యే సుధమ్మ గెలిచిన సందర్భంగా పోరుమామిళ్ల మరియు బద్వేలు పార్టీ కార్యాలయం నందు పలుచోట్ల ప్రజాప్రతినిధులు, నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఎమ్మెల్సీ గోవిందరెడ్డికి, ఎమ్మెల్యే సుధమ్మకి, బద్వేలు యువ నాయకులు దేవసాని ఆదిత్యారెడ్డికి, నియోజకవర్గ బూత్ కన్వీనర్ల సమన్వయకర్త రమణారెడ్డికి పూలమాలలు, శాలువాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తన గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసిన గోవిందారెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తాను రెండవసారి విజయం సాధించడానికి ప్రజలు చూపిన అభిమానానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడి పరిష్కరిస్తామన్నారు.
చేసినా కూడా ఖచ్చితంగా ఎదుర్కొంటూ మీకోసం మరి ఈ పార్టీని ముందుకు నడపడం, మీ ధన మాన ప్రాణాలకు రక్షణ కల్పించే విషయంలో మరి ఖచ్చితంగా ముందుండి ఈ పార్టీని ముందుకు తీసుకుపోవడంలో నా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తానని, నాకు మీరందరూ కూడా సహాయ సహకారాలు అందజేసినందుకు భవిష్యత్తులో సహాయ సహకారాలు అందిస్తా. పెద్ద ఎత్తున పోరాటం చేసినప్పటికీ కూడా ఒక సేదు వాస్తవం.